హలో గాయ్స్, ఇవాళ నేనైతే మా గార్డెన్లో మీకు ఈ ప్లాంట్ అయితే చూపిస్తున్నాను. ఇవి చిన్న చిన్న పిందెలు అయితే వచ్చాయి. ఇవి నాకు దోసకాయలో లేక కీరా దోసకాయ అనేది అయితే అర్థం కాలేదు. ఎందుకంటే దోసకాయలు అలాగే కీరా దోసకాయ ఇవన్నీ ఒకేలా అయితే వస్తాయి. ప్లాంట్ సేమ్ ఇంచుమించుగా ఒకటే ఉంటుంది. సో ఇది దోసకాయ లేక కీరా దోసకాయ అనేది నాకైతే అర్థం కాలేదు. సో అందుకని చెప్పేసేసి పిందెలు అయితే చూపిస్తున్నాను. చూడండి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిందెలు అయితే వచ్చాయి. ఇది కొంచెం పెరిగితే కానీ మనకి ఇది ఏం ప్లాంట్ అనేది ఒక ఐడియా అనేది అయితే రాదు. నేను ఇంకొంచెం పెరిగిన తర్వాత ఇది ఏం ప్లాంట్ అనేది మీకు కూడా వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. నేనైతే దోసకాయ అనే అనుకుంటున్నాను. పిందెలు అయితే చాలా చోట్ల ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక సిక్స్ టు సెవెన్ పిందెలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఫ్లవరింగ్ అయితే ఫుల్గా అయితే ఉంది. సో అందుకని చెప్పి నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది పెరిగిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye friends.